ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు ఈ మధ్యకాలంలో, గురువుగారు మాకు కలిసి రావటం లేదు గురువుగారు, మేము జాతక పరిశీలన చేయించుకున్నాము, జనఘోష ఉంది, నరఘోష ఉంది అని చెప్తున్నారు, కానీ ఎన్నో పరిహారాలు చేస్తున్నాము, కానీ ఎటువంటి ఫలితం ఉండటం లేదు. చేతికి చివరికి నరఘోష నివారణకు ఉంగరాలు కూడా పెట్టుకున్నాము, అయినప్పటికీ ఫలితం రావడం లేదు. అలాగే చాలా ప్రయోగాలు మీరు చెప్పిన కూడా చేస్తూ ఉన్నాము, ఉప్పు, పసుపు, ఆవాలు ఇలా రకరకాల పదార్థాలతో చేస్తున్నాము, అయినప్పటికీ కూడా మాకు ఫలితం రావడం లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాము. అది నరఘోష అర్థం కావడం లేదు, లేకపోతే జాతక ప్రభావం అర్థం కావడం లేదు. ఇలాంటి సమస్య మాకు వెంటాడుతూ ఉంది. దీనికి తాంత్రిక మార్గంలో కాకుండా ఏదైనా ముద్ర ద్వారా తేలికగా పనిచేసే ఉపాయం ఉంటే చెప్పండి అని చాలామంది అడిగారు. ముద్రలో తాంత్రికమైన విధానంలోనే ముద్రల్లో కూడా అద్భుతమైన ఫలితాన్నిచ్చే ముద్రలు కూడా ఉన్నాయి. కాకపోతే ముద్రలని ఆ సందర్భాన్ని బట్టి చేయాలి, ఎప్పుడు పడితే అప్పుడు చేయడానికి లేదు. కొన్ని ముద్రలు తాంత్రిక ముద్రలు అలాంటి స్థితి కలిగి ఉంటాయి. ఈరోజు వీడియోలో మీకు నేను ఎవరైనా సరే ఈ ముద్ర చేయడానికి అర్హులే, మతము, జాతి, కులము, ఆడవారు, మగవారు ఎవరైనా చేయవచ్చు. నియమ నిబంధనలు చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకు షేర్ చేయండి. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, గురువుగారు మీ వీడియోస్ మాకు రావడం లేదు, చాలా రోజుల నుంచి రావడం లేదు, ఎందుకో తెలియడం లేదు అని చాలామంది అడిగారు. మిత్రులారా, మీకు ఎవరికైనా సరే వీడియో రానివారు మన వీడియో డిస్క్రిప్షన్లో మనకి ఫేస్బుక్ లింక్ ఉంది, వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఉంది, దానిలో కూడా జాయిన్ అవ్వచ్చు. కొత్త వీడియో చేసినప్పుడల్లా మీకు నేను ఖచ్చితంగా షేర్ చేస్తూ ఉంటాను. అలాగే పాత వీడియోలన్నీ కూడా షేర్ చేస్తూ ఉంటాను. మన వీడియో డిస్క్రిప్షన్లో మన వేరే ఛానల్ లింక్స్ కూడా ఉన్నాయి, దానిలో కూడా పాత వీడియోలన్నీ షేర్ చేస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు ఎందుకు చెప్తున్నానంటే, మానసికమైన స్థితి బాగోలేదు, కుటుంబ స్థితి బాగోలేదు, నకారాత్మకమైన స్థితి ఉందో లేదో తెలియదు, కానీ డబ్బు ఖర్చు అయిపోతుంది. అలాగే చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో కూడా స్నేహితులు, మిత్రులు వీళ్ళు కూడా చాలామంది మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, కుటుంబ సభ్యులు ఇబ్బంది పెడుతున్నారు, అయిన వారు ఇబ్బంది పెడుతున్నారు. కానీ మేము చాలా పూజలు చేస్తున్నాం గురువు గారు, అయినా మాకు ఎందుకు జరుగుతుందో తెలియట్లేదు అనేవారు ఖచ్చితంగా చేయొచ్చు. అంటే ఉద్యోగంలో ఉన్నవారు కూడా చేయవచ్చు. మీ శత్రువులు మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నా, మీ శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఎలా చేయాలో చెప్తాను.
ఒకటి గుర్తుంచుకోండి, ఇది చాలా అత్యంత శక్తివంతమైన ముద్ర. ఈ ముద్ర ఎవరైనా చేయవచ్చు, కానీ ఈ ముద్ర చేయాల్సిన సమయం అయితే ఏదైతే ఉందో అది ఎప్పుడైనా చేయవచ్చు, ఆడవారైనా మగవారైనా ఎక్కడైనా సరే. కానీ ఇంట్లో చేయకూడదు. ఇది ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో, అంటే వేరే వారి ఇంటి దగ్గర కానీ లేదా డాబాల మీద కానీ చేయకూడదు. గ్రౌండ్లో కానీ, అంటే పబ్లిక్ ప్లేసుల్లో, అది కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా ఉన్న ప్రదేశాల్లో చేయవచ్చు. ఎలా చేయాలో చెప్తాను. మీరు ఈ రెండు చేతి వేలుని ఇక్కడ వరకు, అంటే మధ్య వేలు వరకు ఇలా లోపల పెట్టుకోండి. ఈ చూపుడు వేలుని ఈ రెండు ఇలా ఉంచండి. ఈ బొటన వేలుని కూడా ఇలా ఒకదాని మీద ఒకటి మొత్తం మూసి గట్టిగా పట్టుకోండి. ఇలా పట్టుకొని మీరు భూమికి, అంటే ఇలా పెట్టకూడదు, భూమికి ఇలా కిందకి ఇలా భూమి వైపు పెట్టాలి. ఇలా మీరు ఈ ముద్ర వేసి పది నిమిషాల సేపు భూమి వైపు పెట్టించాలి. ఇలా చేయటం వల్ల మీరు మీ శరీరంలో ఉన్న కొన్ని వందల సంవత్సరాల నుంచి, వేల సంవత్సరాల నుంచి జన్మ జన్మలుగా మిమ్మల్ని వెంటాడుతూ ఏదన్నా అంటే కర్మ ప్రభావం చేత మీకు ఇలాంటి దోషాలు వస్తే ఈ దోషాలని ఈ ముద్ర తొలగిస్తుంది. కానీ ఇలా పైకి కానీ ఇలా ఎదురుగా కానీ పెట్టకూడదు, భూమి వైపు పెట్టాలి. అది కూడా ఇంటి దగ్గర కాదు. ఇలా మీరు నెలకొక్కసారి చేస్తే చాలు, నెలకొక్కసారి. కానీ మాకు బాగా ఎక్కువ ఉంది గురువుగారు, రోజు చేయాల్సిన అవసరం లేదు. రోజు చేస్తే ఉన్న శక్తి కూడా పోతుంది. అంటే మనలో ఉన్న శక్తిని ఇది నకారాత్మకమైన శక్తిని బయట తీస్తుంది. ఇది ఈ వేళ్ళు రెండు కూడా వాయువుకి సంబంధించినవి. ఈ ముద్ర వేయటం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే ఇంకో చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరైనా సరే ఈ ముద్ర చేసేవారికి గుర్తుంచుకోవాల్సింది, ఎదుటి వారి మీద మీరు ఎటువంటి అనుమానము లేకపోతే వాళ్ళు ఏదో చేశారు ఇలాంటివి మీరు అనుకుంటూ ఉండొచ్చు. మీ శరీరము యాక్సెప్ట్ చేస్తేనే అలాంటి నెగిటివ్ నకారాత్మకమైన వస్తాయి. ఈ ముద్ర చేయటం వల్ల అలాంటి స్థితి కూడా తొలగిపోతుంది. అలాగే ఇంకొక ముఖ్యమైన ఏంటంటే, మీకు నెగిటివ్ ఉందని తెలుసుకోవడానికి ఎలా తెలుస్తుంది ఇంట్లో అంటే, ఒకవేళ మీ ఇంట్లో నెగిటివ్ ఉందనుకోండి, అది మీ మీద పనిచేస్తుంది. మీకైనా నాకైనా నెగిటివ్ ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి వ్యక్తిలో ఇరవై పర్సెంట్ నెగిటివ్ ఉంటుంది కంపల్సరీగా. మిగతా ఎనభై పర్సెంట్ అనేది మనం పాజిటివ్గా మలుచుకుంటే పాజిటివ్గా ఉంటుంది, నెగిటివ్గా ఉంటే పూర్తిగా నెగిటివ్గా ఉంటుంది. మీ ఇంట్లోకి వెళ్ళగానే, మీరు ఎక్కడికైనా వెళ్ళినా మీ ముక్కుకి దుర్గంధం తగిలినా, ఇంట్లో మీరు ఇంట్లో కూర్చోగానే ఇంట్లో వాళ్ళు గొడవ పడుతూ ఉన్నా, పిల్లలు మీ మాట వినకపోతూ ఉన్నా, వ్యాపారం చేసేవారు వ్యాపార స్థానాల్లో చుట్టూ ఉన్న వాళ్ళతో గొడవలు అవుతూ ఉన్నా, మీ వ్యాపారం బాగా సాగకపోయినా సరే మీరు ఈ ఉపాయం చేయండి. కానీ ఇంటి దగ్గర మాత్రం చేయవద్దు. అలాగే ఖాళీ ఉండే ప్రదేశాల్లో ఎక్కడైనా పబ్లిక్ పార్కుల్లో కానీ ఎక్కడైనా చేయండి. పది నిమిషాలు ఈ ముద్ర వేయండి. మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఈ రెండు వేళ్ళు కింద వేలు పెట్టాలి, ఇలా చూపుడు వేలు రెండు వేలు ముందుకు ఉండాలి, ఈ బొటన వేలు ఒకదాని మీద ఒకటి ఇలా ఉండాలి, ఇలా కిందకు ఉండాలి. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీకు ఇలా పెట్టుకుని కూర్చుంటే లాగేస్తూ ఉంటుంది, చేతులకి బలంగా కిందకి ఏదో లాగుతున్నట్టుగా అనిపిస్తుంది. కానీ పైకి పెట్టకూడదు, కిందకి పెట్టండి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఎటువంటి దిష్టి దోషం ఉన్నా, వ్యాపారంలో ఇబ్బందులు ఉన్నా ఇది ఖచ్చితంగా పనిచేస్తుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితాన్ని పొందండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఇలా సమస్యలతో బాధపడేవారు ఎవరైనా ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వాట్సాప్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, ట్విట్టర్లో కావచ్చు, మీరు షేర్ చేయండి. వాళ్ళు కూడా చేసుకొని వాళ్ళు కూడా ఖచ్చితంగా సమస్య నుంచి బయటపడతారు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.